హాయ్ ఎవ్రీవన్, హార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆర్గాన్ అవర్ బాడీ. మన హ్యూమన్ హార్ట్ మూడు వందల గ్రామ్స్ ఉంటుంది లెఫ్ట్ సైడు, రెండు ఊపిరితిత్తుల మధ్య కొద్దిగా లెఫ్ట్ సైడ్ ఉంటుంది. అయితే ఇంత ఎందుకు చెప్తున్నా అంటే ఈ మధ్య కాలంలో అందరికీ హార్ట్ స్ట్రోక్స్ అనేది కామన్గా వస్తున్నాయి. ఈ హార్ట్ స్ట్రోక్స్కు ప్రధాన కారణాలు ఏంటి, ఏ ఫుడ్ తినాలి, ఏ ఫుడ్ తినకూడదు, జస్ట్ మనకు తెలిసిన పరిధి వరకు గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ వరకు అవగాహన కోసం వీడియో చేస్తున్నా, అవగాహన కేవలం. అయితే ఇప్పుడు హార్ట్ అంటే ఏంటంటే మనకు హార్ట్ ఎందుకు పనిచేస్తుంది అంటే, ఇప్పుడు ఒకటి ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన బాడీకి మొత్తానికి పంపు చేయాలి. ఏం పంపు చేయాలి? మన బాడీకి మొత్తానికి పంపు ఏం చేయాలి? బ్లడ్ను పంపు చేయాలి. మరి బ్లడ్ పంపు చేస్తే వచ్చే లాభం ఏంటి? బ్లడ్ పంపు, బ్లడ్ లోపల తప్పకుండా ఏముంటుంది? మనం తిన్న ఫుడ్ కార్బోహైడ్రేట్స్, ప్రోటీను, ఫ్యాటు ఏదన్నా కానీ మనం తిన్న తర్వాత నువ్వు రైస్ తిన్నావు అనుకో, అది వా అది గ్లూకోజ్గా మారుతుంది. ప్రోటీన్ తింటే అమైనో యాసిడ్స్గా మారుతుంది. ఫ్యాట్ తిన్నావు అనుకోండి, అది గ్లిజరల్గా మారుతుంది. అంటే ఏంది, ఇప్పుడు నువ్వు రైస్ తింటే మొత్తం గ్లూకోజ్గా మారింది. ఆ గ్లూకోజ్ను బాడీ మొత్తాన్ని ట్రాన్స్పోర్ట్ చేయాలి. మనం ఆక్సిజన్ తీసుకునేటప్పుడు ఏం చే ఏమవుతుంది, అది రక్తంలో హిమోగ్లోబిన్ అది ట్రాన్స్ఫర్ చేస్తుంది. మనం మంచి హిమోగ్లోబిన్ శాతం ఉంటే ఏమవుతుంది, ఆక్సిజన్ తీసుకుంటాం, కార్బన్ డైఆక్సైడ్ బయటకు చేస్తాం. అయితే ఈ యొక్క ఆక్సిజన్ సరఫరా చేయాలని కూడా బ్లడ్ సర్క్యులేషన్ కావాలి. అదేవిధంగా నెక్స్ట్ బాడీ టెంపరేచర్ కంట్రోల్ ఉండాలన్నా, అదేవిధంగా మెయిన్ ఇంపార్టెంట్ మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ కావాలన్నా హార్ట్ సర్క్యులే హార్ట్ నుండి మనకు ఏం చేస్తుందంటే పంపు చేయడం. మొత్తం బాడీకి పంపు చేసేందుకు మంచి ఆర్గాన్ ఏంటిదంటే హృదయం అన్నట్టు. ఎంత హృదయం ఆరోగ్యంగా ఉంటే మనం అంత బాగుంటుంది. దీన్ని మనం నిజ జీవితంలో ఒక ఎగ్జాంపుల్గా చెప్తాం చూడండి. ఇప్పుడు మన పల్లెటూరులో ఒక బావి ఉన్నదనుకోండి, ఆ బావిలో నీళ్ళు ఉన్నాయనుకోండి, నీటిల్లో మోటార్ పంపు ఉన్నదనుకోండి, ఆ మోటార్ పంప్ అనేది ఏమవుతుంది, మోటార్ పంప్ అనేది ఆ మోటార్ పంప్ నుండి పైపులు వేస్తాం. పైపులు ఎత్తే ఏమవుతుంది, మోటార్ స్టార్ట్ అవుతుంటే ఆ పైపుల ద్వారా డ్రిప్ ఎత్తాం. డ్రిప్ ద్వారా ఏమవుతుంది, పంట చేనుకు పారుతుంది. పంట చేనుకు పారుతుంటే ఏమవుతుంది, పంట అనేది నీళ్ళు అనేది అన్నిటికీ అందడం వల్ల, నీళ్ళ ద్వారా మనం వేసిన యూరియా అవి అందడం వల్ల ఏమవుతుంది, మంచిగా మొక్కలు పచ్చదనంగా ఎదుగుదల బాగా ఉంటుంది. ఒకవేళ కనుక పంపు సెట్ ఖరాబ్ అయితే ఏమవుతుంది, స నీళ్ళు పారాయి. ఏది అందులో డ్రిప్పు ఖరాబ్ అయినా నీళ్ళు పారాయి. తర్వాత అందులో వాటర్ తక్కువ ఉన్నా నీళ్ళు పారాయి. అంటే నీళ్ళు క్లియర్ అంటే మనకు ఎక్కడైనా సగం పంట చేను అనేది ఆగిపోయి పంట చేను ఉన్నదనుకోండి, ఆ పంట చేను అనేది మెయిన్గా ఎక్కడైనా సగం బారదనుకో ఏమవుతుంది, ఎండిపోతుంది. మన బాడీలో కూడా అక్కడ నీళ్ళు అనుకుంటే ఇక్కడ ఏమనుకోవాలి, బ్లడ్ అనుకోవాలి. అక్కడ మోటార్ అనుకుంటే ఇక్కడ ఏమనాలి, పంపు హార్ట్ అనుకోవాలి. అక్కడ డ్రిప్ అనుకుంటే ఇక్కడ ఏమనుకోవాలి, ఇక్కడ ధమనులు లేదా ఆర్టేరియస్ అనుకోవాలి. ఇప్పుడు సర్క్యులేషన్ చేస్తా అంటే మన బాడీకి అన్నీ అందుతా అంటే పచ్చదనంగా హ్యాపీగా బాడీ యాక్టివ్గా ఉంటుంది, ఎనర్జీ ఫామ్ అవుతుంది. ఒకవేళ మన బాడీలో ఒకవైపు మొత్తం సరఫరా కాలేదనుకో ఏమవుతుందండి, మొత్తం ఆ ఆర్గనే ఖరాబ్ అయిపోతుంది. ఒకవేళ బ్రెయిన్కే ఒక మూడు లేదా ఐదు సెకండ్ల దాకా బ్రెయిన్కే అందలేదనుకోండి, అప్పుడు ఏమవుతుందండి? బ్రెయిన్కి అందకపోతే అప్పుడు తప్పకుండా ఏమవుతుందంటే ఐదు సెకండ్లు బ్రెయిన్కు బ్లడ్ అందకపోతే, ఆక్సిజన్ అందక, గ్లూకోజ్ బ్రెయిన్కి అందక వ్యక్తి కోమాలకు పోయి చనిపోయే ఆస్కారం ఉంటుంది. అంత అద్భుతమైనది. అంటే అక్కడ బావిలో అంటే నీళ్ళను తోడేందుకు మోటరు, ఇక్కడ రక్తాన్ని తోడేందుకు సరఫరా చేసేందుకు హార్ట్ అన్నట్టు. ఇక్కడ మనకు పైపుల లెక్క మొత్తం సరఫరా అయ్యేది ఆర్టెరియస్, అక్కడనేమో మనం పంటకు డ్రిప్ వేసిన. అట్లా ఇట్లా మనం జస్ట్ కంపారిజన్ అర్థం కావడం కోసం చెప్పేసిన, అవగాహన కొరకు. ఇట్లా అంటే మొత్తం మీద బాడీ లోపల సర్క్యులేషన్ అయ్యే అతి అద్భుతమైన ఆర్గాన్ ఏంటంటే మనకు హార్ట్ స్ట్రక్చర్. అయితే ఇప్పుడు ఈ హార్ట్ అనేది మనం ఏం చేస్తున్నామంటే డైలీ ఇప్పుడు చిన్న పిల్లలు తేడా లేకుండా, పెద్దవాళ్ళు తేడా లేకుండా, ముసళ్ళు తేడా లేకుండా అందరు రోజు మనం వార్తలల్లో అసలు బయటకు పోతే భయపడుకున్న రోజులు అనేది తప్పకుండా వచ్చినాయి, నో డౌట్, తప్పకుండా జరుగుతున్నాయి. సరే, ఎనీ ఏమైనప్పటికి కూడా మనం అవగాహన కొద్దిగా తెలుసుకుందాం. ఎంతోమంది ఎక్స్పర్ట్స్ కూడా చెప్తున్నారు. ఆ ఎక్స్పర్ట్స్తో నేను గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్, నేను కూడా M S C zoology, I'm a lecturer, నాకున్న కొద్దిగా స్టడీ చేసిన ఎక్స్పీరియన్స్ తోటి మీతో కొన్ని అవగాహన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నా, అవగాహన అండర్స్టాండింగ్ కోసం. అంటే ఏంటంటే మనకు హార్ట్ బా మనకు జనించిన అంటే తల్లి యొక్క పిండం లోపల ఒక ఒక మంత్ నుండి స్టార్ట్ అయితే మనం లాస్ట్ ఎండ్ లైఫ్ వరకు కూడా హార్ట్ని నిరంతరంగా పనిచేసే ఒక అద్భుతమైన సాధనం. అయితే ఇప్పుడు మరి ఈ హార్ట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఎట్లా వస్తుంది, ఎట్లా అండి? ఇప్పుడు డైలీ లైఫ్లో ఫిజికల్ ఎక్సర్సైజ్ లేవ ఉండలేట్లేదండి. ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోతే ఏమవుతుందండి? తప్పకుండా మన లోపల గ్లూకోజ్ పెరుగుతుందండి. గ్లూకోజ్ పెరిగితే ఏమవుతుందండి? షుగర్ వస్తుందండి. షుగర్ వస్తే ఏమవుతుంది? ఇప్పుడు మనం నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు మామూలుగా ఒక బిందెల నీళ్ళు ఉన్నాయి అనుకోండి, పల్చగా ఉంటాయి. అలా చక్కెర వేసినామనుకో ఒక గ్లాసుల నీళ్ళల్లో మడ్డి కట్టినట్టు అవుతుంది. అంటే అట్లా అవుతుంది. అట్లే మన రక్తంలో కూడా చక్కెర ఎక్కువైంది అనుకోండి, అవి మందమైపోయి అది సర్క్యులేషన్ కాక అట్లా ప్రాబ్లం వస్తుంది. షుగర్ వచ్చిన ప్రాబ్లమే, బీపీ పెరిగినా ఇంకా ప్రాబ్లమే, జెనెటికల్ డిజార్డర్స్ ఉన్నా, మజిల్ వీక్ ఉన్నా, ఇట్లా ఎన్ని చెప్పుకున్నా పోతే ఎన్నో కారణాలు ఉన్నాయి. ధూమపానం తాగినా, ఆల్కహాల్ తాగినాం అనుకోండి, సరే ఫ్యాట్ని కరిగిస్తుంది కావచ్చు డాక్టర్ సాబ్ చాలామంది చెప్పిన వరకు, కానీ హార్ట్ మజిల్ వీక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయని కూడా చాలామంది చెప్తున్నారు. అది కూడా మనం ఆల్కహాల్ తాగితే ఫ్యాట్ కరుగుతుంది, నో ప్రాబ్లం, కానీ ఏమవుతుందంటే హార్ట్ మజిల్ వీక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉండి, మజిల్ వీక్ అయితే కాంట్రాక్షన్ జరిగాయి, కాంట్రాక్షన్ జరగకపోతే లబ్డవ్ కొట్టుకోవడం కష్టం అవుతుంది. అండ్ ఆఫ్టర్ that ఇంకొకటి ఏంటంటే మనం ఈ కారణాల వల్ల హార్ట్ డిసీజెస్ వస్తాయి. ఏంటిది? ఈ sugar first part, second part hypertension అంటే బీపీ ఎక్కువ ఉండడం, ఉప్పు ఎక్కువ వాడటం, తర్వాత జంక్ ఫుడ్ ఎక్కువ బయట తినడం, తర్వాత డిఫరెంట్ ఇష్యూస్ చేయడం వల్ల కూడా వచ్చేస్తుంది. థర్డ్ వన్ ఏముంటుందంటే మళ్ళీ మెయిన్ ఇంపార్టెంట్గా చూసినట్లయితే థర్డ్ వన్.
థర్డ్ వన్ ఏముంటుందంటే మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే జెనెటికల్ కొద్ది మందిలో మెయిన్ ఇంపార్టెంట్ ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవడం కూడా హార్ట్ డిసీజ్కు ఒక ప్రధాన కారణంగా మనం చెప్పుకోవడం జరిగింది. అయితే ఈ హార్ట్ డిసీజ్ వచ్చినప్పుడు మనం ఏంటంటే జాగ్రత్తగా ఉండాలి. ఆ సిమ్టమ్స్ ఏంటంటే హార్ట్ డిసీజ్లో చేత కాదు, ఎందుకంటే సర్క్యులేషన్ కాదు కాబట్టి చేత కాదు. తర్వాత పనులు చేసుకోవడం కష్టమవుతుంది, ఎడమ చేయి లాగినట్టు అవుతుంది సిమ్టమ్, తర్వాత దవడలు ఇగ్గినట్టు, తర్వాత లెఫ్ట్ దవడ, తర్వాత పట్టేసినట్టు కావడం. ఈ విధంగా అయినప్పుడు మనం we understanding E C G primary test చేసుకోవడం ఎంతో బెటర్. అదేవిధంగా మనకు ఎల్డిఎల్, హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎంత ఉన్నది కూడా టెస్ట్ చేసుకోవడం కూడా లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ ఇంపార్టెంట్ అన్నట్టు ఇది. అండ్ ఆఫ్టర్ that మరి ఫుడ్ విషయంలో కూడా ఈ ఎక్సర్సైజ్ చేస్తూ మంచిగా జీవన విధానాన్ని గడుపుతూ కూడా కొన్ని ఫుడ్ కూడా గుండె ఆరోగ్యాన్ని కాబట్టి ఫుడ్స్ ఉన్నాయి. అవి ఏంటి అంటే గుండె ఆరోగ్యంగా ఉండేందుకు ఉపయోగపడే ఫుడ్స్ను వైద్యులు సూచించారు. అవకాడో కానీ, చియా సీడ్స్ కానీ, అవిసె గింజలు కానీ, జనప గి జనపనార గింజలు కానీ, వాల్నట్స్ కానీ, ఓట్స్, తాజా ఆకుకూరలు, బ్రోకాలి, బెర్రీస్, తృణధాన్యాలు, ఆలివ్ ఆయిల్, చిలగడ దుంపలు, అత్తి పండ్లు, పినోనా, సిరిధాన్యాలతో చేసిన బ్రెడ్, యోగాట్ వంటివి తినాలని చెబుతున్నారు. సరే, ఇంకొకటి ఏంటంటే మీ మనం ఏం లేదు తినాలి, తినడం పాటుగా ఎక్సర్సైజ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆఖరికి మెడిటేషన్ అయినా యోగా అయినా చాలా ఇంపార్టెంట్, సూర్య నమస్కారాలు అయినా. ఇలా చేయడం వల్ల మనం ఈ ఫుడ్తో పాటుగా ఎక్సర్సైజ్ కూడా చాలా ఇంపార్టెంట్గా మనం అట్లనే మళ్ళీ ఎక్సర్సైజ్ ఏదైనా అధికం వినాశనానికి దారితీస్తుంది. ఏదైనా not only ఉప్పు ఎక్కువైనా మన బాడీకి, తర్వాత మనం అది ఎక్సర్సైజ్ ఎక్కువైనా కూడా అతిగా అతిగా ఇప్పుడు నువ్వు డైరెక్ట్ అతిగా తినారన్నారని డ్రై ఫ్రూట్స్ కూడా అతిగా తిన్నాం అనుకోండి, మళ్ళీ పాయిజన్స్ కూడా స్టార్ట్ అవుతాయి. అందరూ అంటారు డ్రై ఫ్రూట్ తిని బతకండి, డ్రై ఫ్రూట్ అది కాదు. మన ఇండివిజువల్ బాడీకి, మన బాడీకి ఏం పడుతుందో, మనకి ఏం అవసరాలో మన బాడీ సిగ్నల్ ఇస్తుంది. డాక్టర్ కంటే ముందు మన బాడీ మనకు కొన్ని సిగ్నల్స్ ఇస్తుంది. ఏ ఫుడ్ తింటే మనం పడుతుంది, ఎంత తింటే పడుతుంది అనేది దాన్ని బట్టి చూడాలి. అట్లనే మొత్తం రైస్ తినొద్దని చెప్తారండి. మీ బాడీకి మన ఇండివిజువల్కి ఏం జరుగుతుందో దాన్ని బట్టి కూడా చేయాలి. కొంతమంది అసలే రైస్ తినొద్దు అంటారు, మరి బాగా పని చేసిన రైస్ తినకపోతే గిర్రున తిరిగి కింద పడతాడు. అట్లని రైస్ మరి ఏం పని చేయకుండా ఇరగ తిన్నోనికి ఏమవుతుంది, బాగా తిన్న వాళ్ళకి ఏమవుతుంది, గ్లూకోజ్ లెవెల్స్ పెరిగిపోతాయి. అంటే ఇండివిజువల్ పనిని బట్టి, వాళ్ళు పెట్టే గ్లూకోజ్ లెవెల్స్ ఖర్చు చేసేదాన్ని బట్టి, వాళ్ళ బాడీ సిచ్యువేషన్ బట్టి ఏదైనా తీసుకోవాలి తప్ప ఒకటే గిదే చెప్పింది కదా గిట్ల అయితే మాత్రం ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంది. డాక్టర్ రెఫరెన్స్ బట్టి మన బాడీ సిగ్నల్ ఇస్తే ఫస్ట్ ఆ సిగ్నల్స్ బట్టి మనకు సూటబుల్ బట్టి మాత్రమే నిర్ణయాలు తీసుకోవాలి. ఎటువంటి డాక్టర్ ప్రికాషన్స్ లేకుండా ఎటువంటి మెడిసిన్స్ కూడా వాడద్దు. ఎక్స్పర్ట్ డాక్టర్స్ దగ్గర కానీ మంచి డాక్టర్ దగ్గర కానీ మనం ప్రిస్క్రిప్షన్ తోటి మాత్రమే మందులు వాడాలి. స్వతహాగా మందులు వేసుకోవడం శ్రేయస్కరం కాదు. కానీ ఈ లక్షణాలు ఉంటే అశ్రద్ధ చేయకండి. ఏ లక్షణాలు? వయసుతో సంబంధం లేకుండా హార్ట్ అటాక్స్ వస్తుండడంతో ప్రముఖ కార్డియాలజిస్టు.
ముఖర్జీ మడివాడ కీలక సూచన చేశారు. ఏమంటే, నడిచినప్పుడు గుండెలో నొప్పి వచ్చినా, మంటగా ఉన్న, చేతిలో నొప్పి వచ్చినా అశ్రద్ధ చేయకండి. దవడ గొంతులో నొప్పి, మంట వచ్చిన గుండె వైద్యం సంప్రదించండి. ఈ మెసేజ్ అందరికి రీచ్ అయితే కొన్ని ప్రాణాలు ఖచ్చితంగా నిలబడతాయని సూచించారు. అందరూ షేర్ చేయండి. నేను కూడా చా అంత గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నా కాబట్టి నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. నేను యూట్యూబ్ ఛానల్ అనేది మీరు ఫ్యామిలీ మెంబర్గా మనందరం మంచి మంచి విషయాలను షేర్ చేసుకునేందుకు ప్రయత్నం చేసుకుందాం. అందరం చాలా హ్యాపీగా ముందుకు పోదాం. Thank you. ఇది మనకి ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ ఇంకో సంబంధించిన విషయంతో మనం నేర్చుకుందాం. Thank you so much.